సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపునకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణన్ తెలిపారు. కనుపర్తిపాడులోని ప్రియదర్శిని కళాశాలలో కౌంటింగ్ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. తొలుత ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు. అనంతరం కౌంటింగ్ కేంద్రాలలో చేపడుతున్న ఏర్పాట్లను అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించి పలు సూచనలు చేశారు. కౌంటింగ్ జూన్ నాలుగు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుందని, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక్కో బ్లాకు కేటాయించామని తెలిపారు. కౌంటింగ్ కేంద్రం వద్ద ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని, జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, కౌంటింగ్ కేంద్రం వరకు కేవలం అభ్యర్థులు, ఏజెంట్లు, అనుమతి ఉన్న వారికి మాత్రమే అనుమతి ఉంటుందని, కౌంటింగ్ రోజు బాణసంచా కాల్చడం, డీజే పెట్టడం, గుంపులుగా చేరడం, గెలుపు సంబరాలు నిషేధమని, వీటిని ధిక్కరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ ఎస్పీ ఆరిఫ్ ఆసిఫ్ స్పష్టం చేశారు.
సో ఈరోజు మీ అందరితో కూడా వచ్చేసి ఈ కౌంటింగ్ గురించి తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారము మనకు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. సో మనకు జిల్లాకు సంబంధించి కౌంటింగ్ సెంటర్ అనేది ఒకటే లొకేషను. మనకు కనుపర్తిపాడు, Nellore మండలంలోనే కనుపర్తిపాడులో ఉన్నటువంటి ప్రియదర్శిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో అక్కడ ఈ ఓటు లెక్కింపుకు సంబంధించినటువంటి పూర్తి కార్యక్రమం కూడా అక్కడ చేపట్టడం అనేది జరుగుతుంది.
లైన్స్ ప్రకారం ఆల్రెడీ మేము ప్రియదర్శిని కాలేజ్ కనపర్తిపాడు దగ్గర సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో త్రీ టైర్ త్రీ లేయర్స్లో, సో ఇన్నర్ మోస్ట్ లేయర్ మనకి ఎక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి, కౌంటింగ్ హాల్ బిల్డింగ్ లోపల మనకి సెంట్రల్ ఆర్మ్ పోలీస్ పెట్టడం జరిగింది. దాని తర్వాత బిల్డింగ్ బయట సెకండ్ లేయర్, మిడిల్ లేయర్లో మన state arm police, district arm police ఉంటుంది. Third layer main gate, Priyadarshini college main gate దగ్గర మన డిస్ట్రిక్ట్ సివిల్ పోలీస్ ఉంటుంది. సో అక్కడ కూడా మెయిన్ గేట్ దగ్గర కూడా మేము ఆల్రెడీ రౌండ్ the clock ఒక డిఎస్పి, ముగ్గురు సిఐస్, ఎనిమిది ఎస్ఐస్ విత్ సఫిషియంట్ స్టాఫ్ ఇవ్వడం జరిగింది. సో ఆ, ఆ రోజు ఆ, ప్రత్యేకంగా candidates, agents plus observers, staff, counting staff వస్తారు కాబట్టి ఆ రోజుకి స్పెషల్ అరేంజ్మెంట్స్ సెపరేట్గా ఉన్నాయి. సో ఇంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆ రోజు మనము ఓన్లీ అలౌ చేయడం వెహికల్స్, అది కూడా సార్ చెప్పారు, జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ వరకు candidates, agents, counting staff, observe అబ్జర్వర్స్కి anyways will be separate arrangement. వీళ్ళకి మాత్రము జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ వరకు అలౌ చేస్తాం. అటు నుంచి షటిల్ వెహికల్స్ ఉంటాయి.